సూపర్ స్టార్ రజనీకాంత్ అభిమానులకు ఈ కొత్త ఏడాది అదిరిపోయే గిఫ్ట్ అందింది. రజనీ కెరీర్ లో 173వ సినిమాగా రాబోతున్న ఈ క్రేజ్ ప్రాజెక్టును లెజెండరీ నటుడు కమల్ హాసన్ తన సొంత బ్యానర్ రాజ్ కమల్ ఫిల్మ్ ఇంటర్నేషనల్ పై నిర్మిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా దర్శకత్వం వహించే అరుదైన అవకాశం ఎవరికి వస్తుందా అని అందరు చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇద్దరు అగ్రనటులు ఒకే ప్రాజెక్టు కోసం చేతులు కలపడం భారతీయ చిత్ర పరిశ్రమలో ఒకే సంచలనంగా మారింది. అంతేకాదు, ఈ సినిమాకు సంబంధించి విడుదలైన అనౌన్స్మెంట్స్ పోస్టర్లు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రతి హీరోకి ఓ ఫ్యామిలీ ఉంటుంది అనే క్యాప్షన్ చూస్తుంటే ఇందులో ఎమోషనల్ తో కూడిన ఓ పవర్ఫుల్ ఫ్యామిలీ యాక్షన్ డ్రామా ఉండబోతుందని స్పష్టమవుతుంది. రజనీకాంత్ స్టైల్, శిబి చక్రవర్తి టేకింగ్ ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయి. ఈ విజువల్ వండర్ ను 2027 సంక్రాంతి కానుకగా అత్యంత భారీ స్థాయిలో థియేటర్లోకి తీసుకురావాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. రజనీకాంత్ హీరోగా, కమల్ హాసన్ నిర్మాతగా వ్యవహరిస్తున్న ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సరికొత్త రికార్డులను తిరగరాయడం ఖాయమని ట్రేడ్ వర్గాలు శ్లేషిస్తున్నారు. దశాబ్దాల తర్వాత ఈ ఇద్దరు దిగ్గజాలు కలిసి ఒకే సినిమా కోసం పనిచేస్తుండటంతో ఇటు తమిళంతో పాటు అటు తెలుగు ప్రేక్షకులకు కూడా ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నాయి.